ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం నిన్న నలభైవ శ్లోకం వరకు తెలుసుకున్నాము. అందులో అర్జునుడు లేవనెత్తినది ఏమిటి అంటే, కులక్షయం జరుగుతుంది, అది దోషము, కాబట్టి మేము యుద్ధం చెయ్యము. వాళ్ళు స్వార్థంతో యుద్ధం చేయడానికి వస్తూ ఉన్నారు, కానీ మాకు ధర్మం తెలుసు, ఆ పని చేయకూడదు కాబట్టి మేము ఎందుకు చేయాలి, మేము విరమించుకుంటాము అని చెప్తూ, మరి కులక్షయము అయితే ఏమైంది అనుకోవచ్చు కదా అంటే, కులక్షయం వల్ల ఇంకా నష్టాలు ఉన్నాయి. మరి యుద్ధంలో కులధర్మాలు తెలిసిన పెద్దలు నశించిపోయినరు అనుకో, ఇంట్లో ఉన్న పెద్దలు ఉండరు మన ఇళ్ళల్లో ఎవరు. మనం ఎక్కడో దూరంగా సంపాదన కోసం పోయి బతుకుతూ ఉన్నాం. అప్పుడు కులధర్మాలు సాంప్రదాయాలు చెప్పేవాళ్ళు లేక అక్కడ జరిగేవి ఏవేవో ఉంటే వాళ్ళతో పాటు అవి చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అట్లా ధర్మ జీవనం అనేది కుంటుపడిపోతుంది, సాంప్రదాయాలు అనేవి కనుమరుగైపోతాయి. అవన్నీ ఏవి తెలియదండి మాకు, మా పెద్దలు ఎవరు చెప్పలేదు అంటూ ఉంటారు. ఇప్పుడు జరిగే పరిస్థితి అదే కదా. అయితే అట్లా ఏమవుతుంది, మన ధర్మాన్ని వదిలిపెట్టేసుకొని అధర్మంగా జీవించడం మొదలు పెడతాం అన్నమాట. అట్లా కులంలో అధర్మం పెరిగినప్పుడు ఇంకా దోషభూయిష్టం అయిపోతుంది జీవితాలు. అది ఎట్లానో ఇప్పుడు ఈ నలభై ఒకటో శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నాడు అర్జునుడు. ఏమంటున్నాడంటే, ఆధర్మాభిభవాత్ కృష్ణ ప్రద్యుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వాంగ్యేయ జాయతే వర్ణ సంకరః. అంటే కృష్ణ, అధర్మం వ్యాప్తి చెందితే స్త్రీలు పాడైపోతారు. ముందు ఇళ్ళల్లో పెద్దలుండి భయము భక్తి అనేది ఉండి వాళ్ళు చెప్పినవి వింటూ ఆచరిస్తూ వీళ్ళు అలవాటు చేసుకుంటారు. వీళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో ధర్మాన్ని అనుష్ఠిస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అలవాటు చేస్తారు. మరి ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అందుకే దీపంలాగా ఆమె వెలుగుతూ ఉన్నప్పుడు, ధర్మవర్తన కలిగి ఉన్నప్పుడు ఆ ఇంట్లో కుటుంబంలో ఉన్న మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా దాన్ని ఆచరిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ చెప్పే కుల ధర్మాలు చెప్పే పెద్దలు లేకపోతే ధర్మజీవనం అనేది కుంటుపడిపోయి సాంప్రదాయాలు అన్నీ కనుమరుగైపోయి దురాచార పరులైపోతారు కదా. దురాచార పరులైనప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తోచక అధర్మాన్ని వ్యాప్తి చెందుతుంది. అధర్మంగా, ధర్మంగా ఎలా ఉండాలో అలా ఉండకుండా అధర్మంగా ఉంటారు. అధర్మంగా ఉన్నప్పుడు స్త్రీలు పాడైపోతారు. ఏదైనా అంతే కదండి, మంచిగా బతకడమే ధర్మము, మంచిగా లేకపోవడం అధర్మం. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, అన్ని అధర్మమైన పనులు చేస్తున్నారు స్త్రీలు. మరి అలా చేస్తూ అధర్మంగా ఉండేవాళ్ళు ఇంకా లాస్ట్కి ఏమైపోతారు? వర్ణ సంకరం అనేది జరుగుతుంది. ఎక్కడెక్కడో ఉద్యోగాల పేరుతోని పోయి ఎక్కడెక్కడో ఎవరెవరినో కలుస్తూ, ఇప్పుడు లవ్ జిహాదీలు ఇవన్నీ వర్ణ సంకరమే కదా. ఎందుకు? తల్లిదండ్రులకి దూరంగా జీవించడం వల్ల వాళ్ళకు ఒక భయము, భక్తి, ఆచారము, సాంప్రదాయాలు, హద్దులు అనేవి లేక విచ్చలవిడితనంగా ఉండడం వల్ల అధర్మవర్తనులై ధర్మంగా స్త్రీలు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండకపోయి ఈ ఎటు పడితే అటు బంజర్ దొడ్లో ఆ పశువులు పోయినట్టు పోవడం వల్ల ఏమవుతుంది? వర్ణ సంకరం. అంటే ఎవరినో చూస్తారు, చూసి చూడముచ్చటగా ఉన్నాడు, ఒడ్డు పొడుగు తెల్లగా ఉన్నాడు అనుకొని మోహిస్తారు. మరి అసలు వివాహ బంధం అనేది ఎలా ఉంటుందండి? ఇది ఒకరితో ఒకరు మమేకమైపోయి జీవించవలసిన బంధం. ఇప్పుడు ఒకరిని అన్న అని పిలవచ్చు, కొంతసేపు అన్న అన్న అనుకుంటూ మాట్లాడవచ్చు, రాఖీ కట్టవచ్చు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వివాహ బంధం అటువంటిది కాదు కదా. ధర్మ జీవనం అనేది వివాహ బంధంతోనే సాగుతుంది. మరి ఆ వివాహ బంధం అనేది అధర్మంగా జరిగినప్పుడు ధర్మ జీవనం ఎక్కడుంటుంది? అట్లాంటి వాళ్ళతోని వీళ్ళు సంకరం ఏర్పరచుకున్నప్పుడు వీళ్ళు మామూలుగా అంటే పుట్టిన వంశాచారంగా కొన్ని వాళ్లకు అలవడతాయి, అవన్నీ వాళ్ళు అక్కడ ఉండలేరు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, అట్లాంటివి జరిగి ఆత్మహత్యలు చేసుకోవడము, హత్యలు చేయబడము, పారిపోవడము, డైవర్స్ తీసుకోవడము, మళ్ళీ ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఇలా చాలా ప్రసిద్ధి చెందుతూ ఉన్నారు ఆడవాళ్ళు. భర్తలను చంపేయడము, ప్రియుడి కోసం పిల్లలను చంపడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఈ స్త్రీలు చెడిపోయి వర్ణ సంకరం జరగడం వల్ల వర్ణ సంకరాన్ని ప్రోత్సహించినట్టు అవుతుంది. ఏ కుల పెద్దలు అనేవాళ్ళు లేకపోవడం వల్ల ఈ ఇన్ని నష్టాలు జరుగుతాయి. ఒక్క ఇంట్లో ఒక స్త్రీ క సరిగా ధర్మంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఆ సంతానము ధర్మ సంతానము, వాళ్ళు సంపాదించింది ధర్మంగా సంపాదించింది కలుగుతుంది. అందుకని సర్వము వాళ్లకు భార్య వల్లనే భర్తకు సర్వము సమకూరుతాయి. అది ధర్మవర్తనులై వాళ్ళు జీవితాన్ని ధర్మ జీవనాన్ని గడపగలుగుతారు. ఉత్తమ సంతానం కలుగుతుంది. ధర్మ కార్యాచరణ జ కలిగి ఉంటారు వాళ్ళు. మరి ఆ విధంగా ఉన్నవాళ్ళు, భయము భక్తులలో ఉన్నవాళ్ళు, అటు వీళ్ళు ధర్మవర్తనులైనప్పుడు వాళ్ళు సుఖంగా ఉంటారు. మరియు పితృదేవతల కూడా స్వర్గప్రాప్తి కలుగుతుంది వీళ్ళ మంచితనం వల్ల. మరి ఇట్లా భర్త పూర్వీకులకు మా ఉపకారం కలుగుతుంది. అంటే ఒక వంశము క్షయమైపోతుంది. ఒక స్త్రీ దారి తప్పితే, వర్ణ సంకరం కలిగితే ఆ వంశము క్షయమైపోతుంది. వంశాభివృద్ధి అనేది జరగదు. ఆడవాళ్ళతోనే కదా వంశాభివృద్ధి అయ్యేది. మరి వంశాభివృద్ధి లేనప్పుడు ఆ జీవులు ఇంకా అంటే నాశనం అయిపోతూ ఉంటుంది జాతి అనేది. అది చాలా పెద్ద విషయం. సృష్టి పిల్లల్ని కనడం అనేది ఏదో యంత్రమా, మా ఇష్టం ఉంటే కంటాం లేకుంటే లేదు అనడానికి వీల్లేదు. ఈ సృష్టి యొక్క ధర్మం అది. మన సంతతిని మనము ఏమిస్తున్నామంటే మనము ఈ ప్రకృతిని ఉపయోగించుకొని మనం జీవితాన్ని సాగించినప్పుడు ఈ ప్రకృతిని రక్షించడానికి మళ్ళీ ఒక మంచి పౌరులను మనము అందించవలసిన బాధ్యత ఉంటుంది ఒక పౌరులుగా. మరి అట్లా చేయనప్పుడు అది క్షయమైపోతుంది. క్షయమైపోయినప్పుడు ఏమవుతుంది? అధర్మము ప్రబలుతుంది. ఇప్పుడు జరిగేది అదే. ఇప్పుడు వీళ్ళు ఉన్న ఆచారాలన్నీ వదిలిపెట్టి కొత్త కొత్త వాటిలో చేరి కొత్త కొత్తవి నేర్చుకొని ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వెళ్ళడము, పెద్దవాళ్ళు చెప్తే వినకపోవడము, చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు లేరు ఈ రోజులల్లో. ఒకవేళ అసలు లేరు ఆచరించి చెప్పేవాళ్ళు, మరి చెప్పేవాళ్ళు ఉన్నా కూడా వినేవాళ్ళు లేరు, అర్థం చేసుకునే వాళ్ళు లేరు. విన్నా కూడా వాళ్ళు స్థిరంగా దాన్ని అంటిపెట్టుకొని ఉండగలిగే పరిస్థితులు లేవు.
ఎన్నో రకాల ఆకర్షణలు ఉండడం వల్ల. మరి ఇప్పుడు జరిగేది, ప్రస్తుతం జరిగేది అదే ఇక్కడ చెప్పింది. స్త్రీలు పాడైపోయారు, స్త్రీలు వర్ణ సంకరం జరిగిపోయింది. అప్పుడు అర్జునుడు దానికోసం భయపడే నేను యుద్ధం చేయ అన్నాడు. యుద్ధం చేయడం వల్ల అంటే ఈయన యుద్ధం చేసినా చేయకపోయినా వాళ్ళు చనిపోయేవాళ్ళు, ఎవరైనా చనిపోయేవాల్సిందే. కానీ మనము చూస్తూ చూస్తూ మనమే గొంతు నులిమి చంపేయలేం కదా, ఏదైనా చనిపోతాడు కదా ఎట్లాగో అని. అదే అర్జునుడు అప్పుడు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడనమాట ఈ నలభై ఒక్క శ్లోకం ద్వారా. అంటే వీళ్ళు ధర్మపరులు అనడానికి ఇవన్నీ నిదర్శనాలు. వాళ్ళు చాతగానోళ్ళు కాదు, వాళ్ళు యుద్ధం చేయగలరు, గెలవగలరు, అన్ని శక్తులు ఉన్నాయి. కానీ ధర్మానికి కట్టుబడి ఇవన్నీ విచారిస్తూ ఉన్నాడనమాట. అయితే ఎప్పుడు ఏ ధర్మాన్ని మనము స్వీకరించాలనేది మనం తెలుసుకోవాలి. మరి ఇలాంటి అన్ని సమస్యలు ఇప్పుడు ఉన్నాయన్నీ, ఇప్పుడు ఇవన్నీ అర్జునుడు తెలిపేవన్నీ కూడా సమస్యలు ఇప్పుడు మనము ఎదుర్కొంటున్న సమస్యలే. కాబట్టి వీటి పరిష్కారాలు తప్పకుండా మనకు ఇందులోనే లభిస్తాయి. కాబట్టి అందరూ శ్రద్ధగా విని ఆలోచించుకోవాలి, చక్కగా పిల్లలకు నేర్పించాలని నేను కోరుకుంటున్నాను. ఇదండి నలభై ఒక్క శ్లోకము. మరి ఆడపిల్లల పట్ల బాగా కేర్ఫుల్గా ఉండాలి. పిల్లలను సాధ్యమైనంత వరకు మన దగ్గర ఉంచుకొని మన సాంప్రదాయాలు, మన ధర్మాలు, మనం ఏ విధంగా ఉండాలనే జీవన విధానాన్ని అలవాటు చేయాలి వాళ్ళకు. చదువులు ఎక్కడున్నా వస్తాయి, కానీ జీవన విధానము అనేది మాత్రము తల్లిదండ్రులు పెద్దలు ఉన్నప్పుడే వస్తుంది. కానీ మరి లేకుంటే వాళ్ళు నేర్చుకోలేరు, వాళ్ళకి తెలియదు. ఏవి ఇవన్నీ చూసి ఆచరణ చేస్తూ నేర్చుకునేవి. ఇది ఏదో పాఠాలు చెప్తే వచ్చేటి కాదు. మరి ఏ ఇంట్లో అయినా కొన్ని పూర్వకాలం నుండి వస్తూ ఉంటాయి సాంప్రదాయాలు. అవి ఆ పండగలకు పబ్బాలకు ఏమేం చేస్తారు, ఏంటి వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళ ఇంటి పద్ధతులు ఇవ్వండి అంటారు, మీ ఇంటి పద్ధతి ఏంటండి అంటారు. మరి ఇవన్నీ ఏంటి అండి? ఇవన్నీ తెలవాలి అంటే వాళ్ళతో మనము జీవించినప్పుడే కదా వాళ్ళకు తెలుస్తాయి అని అర్జునుడు అంటున్నాడు. కరెక్టే కదా. ఇప్పుడు అది తప్పడం వల్లనే ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు అర్జునుడు చెప్పిందే ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆ బోధనలు అప్పుడు అర్జునుడు కృష్ణ భగవానుడు చెప్పింది విన్నాడు, ధర్మపాలన జరిగింది, తర్వాత అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు ఒక్కొక్క ఇల్లే ఒక్కొక్క బా కౌరవ పాండవుల యుద్ధం జరిగినట్టు జరుగుతూ ఉన్నది. అట్లా అయిపోయిందనమాట. అయితే ఇక్కడ ఇంకోటి కూడా మనం గమనించుకోవాలి. మరి స్త్రీలు ఎప్పుడైనా ఒక కుటుంబము సాంప్రదాయంగా మంచి ఉత్తమమైన కుటుంబంగా గౌరవంగా సంఘంలో నిలబడుతుందంటే మూడు తరాలు కలిసి జీవించినప్పుడు, అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు తో ఎవరైతే ఉంటారో అప్పుడు వాళ్ళు మూడు తరాలు ఒకచోట ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది. ధర్మము అనేది నాలుగు పాదాల్లో నడుస్తుంది. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇదండి నలభై ఒకటో శ్లోకం యొక్క అర్ధ విశేషము. మన నలభై రెండవది తర్వాత తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.